Udayavani T V ప్రేక్షకులకు నమస్కారం. నా
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిర్డీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, నెల్లూరు.
జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం రాతియుగంగా మారిందని, సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వస్తోందని, రాతియుగం నుండి స్వర్ణయుగం వైపు పరిపాలన సాగించేందుకే నారా చంద్రబాబు నాయుడు డ్రైవర్గా పనిచేస్తానని చెప్పడం హర్షణీయమని ఉదయగిరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పేర్కొన్నారు. వింజమూరులో మండల కేంద్రంలోని బొమ్మరాజు చెరువు సమీపంలో ఉన్న నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఆదివారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కాకర్ల సురేష్ మాట్లాడుతూ, ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల చైతన్యం కోసం తలపెట్టిన ప్రజాగళం యాత్ర నలభై వేలు పైగానే ఇందులో పాల్గొని విజయవంతం చేయడం పట్ల ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. పోలీస్ మరియు వివిధ జిల్లాల శాఖల అధికారులకు మరియు మండల స్థాయి అధికారులందరికీ కృతజ్ఞతలను తెలియజేశారు.
వింజమూరు సెంటర్లో ఒక సభని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి తగ్గ అరేంజ్మెంట్స్ కానీ, దీనికి కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే దాదాపుగా వింజమూరు నుంచి మిగతా ఏడు మండలాలు ఇరవై కిలోమీటర్ల నుంచి డెబ్బై కిలోమీటర్ల ఇరవై కిలోమీటర్ల నుంచి దాదాపుగా డెబ్బై కిలోమీటర్ల రేంజ్లో ఉంటాయి. అన్ని మండలాల నుంచి అంత దూరం నుంచి ఆడపడుచులు అవ్వచ్చు, సోదరులు అవ్వచ్చు, యువత అవ్వచ్చు, అవ్వాతాత అవ్వచ్చు, పెద్దవాళ్ళు కూడా దాదాపుగా నేను కొంతమందిని కలవడం జరిగింది. ఎనభై ఏళ్ళ వయసు పైబడిన వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించడానికి, ఎమ్మెల్యే అభ్యర్థినైన నన్ను ఆశీర్వదించడానికి, అలాగే ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి, ఇక్కడున్న నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని కానీ అందరినీ ఆశీర్వదించడానికి వచ్చినందుకు ప్రత్యేకంగా వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటాను, అంత దూరం నుంచి వచ్చినందుకు. అలాగే మనం నిన్న అరేంజ్మెంట్స్లో భాగంగా ఒక ఐదు వందల మంది వాలంటీర్లు దాదాపుగా ఎనిమిది మండలాల నుంచి అన్ని అన్ని ఏరియాస్ నుంచి ఒక ఐదు వందల వాల వాలంటీర్లు డిపార్ట్మెంట్ వారికి సహాయం చేయడం జరిగింది. ఎక్కడా కూడా చిన్న మిస్టేక్ జరగకుండా, ఎవరికి కూడా చిన్న ఇబ్బంది లేకుండా అందరినీ వారి స్వగృహానికి చేర్చడం జరిగింది. సభ అయిన తర్వాత దాదాపుగా మన రంగారావు అన్న చెప్పినట్టుగా దాదాపుగా నలభై వేలు చెప్తా ఉన్నారు. నలభై వేలు పైచిలకు మనకు నిన్న సభకు రావడం జరిగింది. మనకు కొద్దిగా సభ లేట్ అవ్వడం, ఒక దాదాపు ఒక రెండు గంటల పాటు లేట్ అవ్వడం జరిగింది. మనం అనుకున్న షెడ్యూల్కి రెండు గంటలు లేట్ అయినా కూడా సార్ కోసం, సార్ రాక కోసం, చంద్రబాబు నాయుడు గారి రాక కోసం అలాగే వెయిట్ చేయడం జరిగింది. ఎంతో మంది ఆడపడుచులు కానీ ప్రజానీకం అందరికీ కూడా నా ధన్యవాద ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. వారు వచ్చారు. వచ్చిన తర్వాత సార్ కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. రోడ్ షోలో వారు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాదాపుగా రెండు కిలోమీటర్ల రోడ్ షోలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారికి మన ఉదయగిరి సమస్యల గురించి విన్నవించడం జరిగింది. నేను వారు కూడా కొన్ని హామీలు ఇచ్చారు. రాబోయేది బీజేపీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి ప్రభుత్వం. ఉమ్మడి ప్రభుత్వంలో ఉదయగిరి నియోజకవర్గానికి మంచి జరుగుతుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తా ఉన్నాను. మనకు టూరిజం అవ్వచ్చు. టూరిజం అంటే మనం సెంట్రల్ నుంచి కొన్ని మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మన తాగునీరు, సాగునీరు సమస్యల గురించిన ప్రాజెక్ట్స్ ఎన్నో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పెండింగ్ ఉన్నాయి. వాటి గురించి కూడా సార్కి మనం విన్నవించడం జరిగింది. అలాగే వింజమూరులో ఉన్న సమస్యలు కానీ ఎన్నో సమస్యల గురించి నేను ప్రత్యేకంగా మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. సో సారుకి పూర్తి అవగాహన ఉంది ఉదయగిరి నియోజకవర్గం మీద, వెనకబడిన ప్రాంతం, దీనికి ఎంత దీన్ని డెవలప్ చేయాలనే అవకాశం ఉంది. అలాగే నేను కొన్ని పరిశ్రమలు తీసుకొస్తానంటే సార్ నన్ను భుజం తట్టి నువ్వు నువ్వు చేయి, నీకు కోఆపరేట్ చేస్తానని చెప్పడం జరిగింది. వారికి ఇక్కడికి వచ్చినందుకు, ముంజమూరు పట్టణం వచ్చినందుకు వారి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మన సీనియర్ నాయకులు ఇక్కడ ఎంతో మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. డిపార్ట్మెంట్ వారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎలక్షన్ కమిషన్ వారికి కూడా ఎక్కడ కూడా మాకు చిన్న ఇబ్బంది కలగకుండా ప్రాసెస్ వైజ్ అన్ని అన్ని ఫాలో అయ్యి మేము అప్రూవల్స్ తీసుకోవడం దగ్గర నుంచి ఎక్కడ కూడా మాకు చిన్న ఇబ్బంది కూడా కలగలేదు. అలాగే ఈ రోజున మన సభ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కాళహస్తికి వెళ్ళడం జరిగింది. కాళహస్తిలో ఒకటి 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 ఒక విషయం చెప్పడం జరిగింది. మనం రాష్ట్రాన్ని రాతియుగం నుంచి స్వర్ణయుగం వచ్చే అవకాశం ఉంది వాళ్ళకి. ఫర్దర్గా వాళ్ళు ఏ ఎడ్యుకేషన్, ఏ స్కిల్ డెవలప్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. అది మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, మన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మహిళా సాధికారిత వైపు ఒక ముందడుగు వేయడం జరిగింది. ఈ రోజుకు దాదాపుగా యాభై వేలు యాభై వేలు దాకా రిజిస్ట్రేషన్ దాంట్లో రావడం జరిగింది. అది ఈ మధ్య పథకం స్టార్ట్ చేశారన్న, స్టార్ట్ చేసిన తర్వాత యాభై వేలు మనకు దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆడబిడ్డలు, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదివిన ఆడబిడ్డలు. అది మంచి మంచి కార్యక్రమం అది.
అలాగే మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కానీ, ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది నిండిన ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందలు నెలకి ఇవ్వడం జరుగుతా ఇవ్వడం కానీ, సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ మన కార్యకర్తలు కానీ ప్రజలు కానీ అందరూ హర్షిస్తూ ఉన్నారు రాబోయే కార్యక్రమాలు. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి మహిళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఎన్నో కార్యక్రమాలు ఎన్నో ఎన్నో మేనిఫెస్టోలో మనం చేర్చడం జరుగుతూ ఉంది, ఆ భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ రోజున ఈ ఉమ్మడి ఉమ్మడి పొత్తు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి పొత్తు రాష్ట్రానికి ఎంతో అవసరం. ఇందులో ఎంతోమంది నాయకుల సాక్రిఫైస్ ఉంది, ఎంతోమంది కార్యకర్తల సాక్రిఫైస్ ఉంది. ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఉదయగిరి నియోజకవర్గంలో కూడా జనసేన కార్యకర్తలు, యువత ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ముందుకు వస్తున్నారు, వాళ్ళ ప్రచారం వాళ్ళు చేస్తూ ఉన్నారు. వీధి విలేజ్ల్లో కానీ ఒక రకంగా చూస్తే ఒక నెల క్రితం చూసినట్టయితే మా కార్యకర్తల కంటే ముందుగానే వాళ్ళే విలేజ్లకు వెళ్ళి వాళ్ళు యువత చేయడం జరుగుతూ ఉందన్న. Thank you so much అన్న, మీకు మీరు ఆ విధంగా గైడ్ చేస్తూ ఉన్నారు యువతని, జనసేన యువతని. వారందరూ కూడా నా ధన్యవాదాలు. అలాగే మనకు తర్వాత బీజేపీ పొత్తు అలయన్స్ అయిన తర్వాత కూడా బీజేపీ కార్యకర్తలు కూడా ఎంతో మంది ముందుకు వస్తూ ఉన్నారు, వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇలాగా ఈ మూడు పార్టీల పొత్తుతోటే మనం రాబోయే జూన్లో మన ఉమ్మడి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేయబోతా ఉన్నాము. తెలుగుదేశం జెండా ఉదయగిరి కోట మీద ఎగరబోతా ఉందనడంలో రంగారావు అని చెప్పినట్టుగా నాకు ఎటువంటి సందేహం లేదు. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, వారి టైం, వారి ఇక్కడ పెట్టిన టైంకి అందరికీ నా ధన్యవాదాలండి.